నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములెల్ల దోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంగముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల ధర్మవచ్చు. బలిరనే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ Narasimha swami, అమోఘమైన నీ నామమును జపించి పాపములన్నిటినీ పారద్రోలవచ్చు, కఠిన వ్యాధులను తొలగించవచ్చు, శత్రుసేనలను చంపవచ్చు, ప్రాణములు గొనిపోవు వచ్చిన యమదూతలను తరుమవచ్చు. ఆహా, నేను గొప్పదగు నీ మహామంత్రము చేత దివ్యమగు వైకుంఠ పదవినే పొందవచ్చును.